తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇవాళ నా దగ్గరకు వచ్చింది. ఇవాళ ప్రోగ్రామ్ అంటే కనీసం ఒక రోజు ముందు అరెస్ట్ చేస్తారు, కానీ నారా రెండు రోజుల ముందు అరెస్ట్ చేసి వాళ్ళ నాయన మాట్లాడిన ఒక మాట పెట్టిన లెక్క నేను చూసిన ఎవరో పుట్టిన బిడ్డకు ఈయన ముద్దాడుతున్నాడని చెప్పి పెట్టిండు ఆయన. వాళ్ళు అన్నాడు, అన్నమాట నేను కాదు కేసీఆర్ అన్నాడు. ఇవాళ దాన్ని పెట్టి గుర్తు చేస్తాం. ఎప్పుడో ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు కట్టిన ఆ బిల్డింగ్లన్నీ, ఆర్థిక మంత్రి బిల్డింగ్లు కడితే, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కుల సంఘాల భవనం డబ్బులు ఇస్తే, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలకు డబ్బులు ఇస్తే అప్పుడే కట్టబడ్డా ఆ బస్ స్టాండ్ అప్పుడే ఇచ్చినాం, ఆ కుల సంఘాల భవనకు అప్పుడే ఇచ్చినాం, బంగ్లాలు అప్పుడే కట్టినాం. కానీ ఒక బస్ స్టాండ్ కట్టకపో ఇది వదిలిపెడితే వాటికి అప్పుడే ఓపెన్ చేసిన వాటికి నాలుగేళ్ల క్రితమే నేను ఓపెన్ చేసి పిల్లలందరూ కూడా చదువుకోవాలని చెప్పినాం తప్ప శిలాఫలకం పెట్టలే మేము. ఏ శిలాఫలకం పక్కకు పెట్టు, కరోనా వచ్చింది కష్టమవుతుందని చెప్పి అన్నీ ఓపెన్ చేసినాం. వాటికి అలా మళ్ళీ మంత్రిని తీసుకొచ్చి అక్కడ ఓపెన్ చేస్తున్నా అంటే ఎంత సిగ్గుమాలినలో వీళ్ళని మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు ఆడ పాప ఎన్ఎస్ఏ పిల్లలు ఏదో ఏదో అడ్డం పోతే వాళ్ళు వాళ్ళ గుండాలు పిచ్చి పిచ్చి కొట్టిండ్రు. ఇవాళ కొట్టుడు, బెదిరించుడు, అవమానించుడు, ప్రోటోకాల్స్ ఉల్లంఘించుడు ఇవి నిత్యకృత్యం అయిపోయినాయి. నా ఇరవై ఏళ్ళలో ఎప్పుడు చూడలే. ఆయన ప్రతిపక్షంలో ఒక పార్టీలో ఉన్నప్పుడు నేను ఒక పార్టీలో ఉండేది. ఏదైనా సమస్య వస్తే మాట్లాడుకునేది మేము. అన్ని పార్టీలు కూడా ఒకే డ్యాస్ మీద ఉండేది. ఎంపీ ఒక పార్టీ ఉండే, ఎమ్మెల్యే ఒక పార్టీ ఉండే, మంత్రి ఒక పార్టీ ఉండే, అందరికందరూ మాట్లాడుకునేటువంటి కల్చర్, సంస్కారం ఉండే. కానీ ఆ సంస్కారం నాశనం పట్టింది చెయ్యాల. నేను నాయాములైన ఇవాళ నువ్వు చేస్తే ఓపెన్ చేసిన ఒక అర్థం ఉంటుంది. నాయాములైన వాటికి కూడా నేను కలెక్టర్ ఫోన్ చేసిన, ఏమైనా కలెక్టర్ గారు నాకు సమాచారం ఏరా సార్, ఆ డిపార్ట్మెంట్ ఇస్తుంది అన్నాడు. ఓకే. మంత్రి గారికి ఫోన్ చేసిన, జిల్లా మంత్రి గారికి, నీకు డిపార్ట్మెంట్ ఇస్తా అని చెప్పిండు. అంటే ఎవరు కూడా కనీసం సమాచారం కూడా ఇవ్వలే. నా నియోజకవర్గంలో నా దగ్గర మంత్రి వస్తే నాకు సమాచారం ఇచ్చండి, మూర్ఖపు పనులు చేస్తున్నారు. ఇవి మనం మర్చిపోము, తప్పకుండా ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి. దానికి వంద రేట్లు ప్రాయశ్చిత్తం అనుభవించక తప్పని పరిస్థితి వాళ్ళకు కూడా వస్తుంది.